Parvathipuram జనవరి 19 ఓటరు తుది జాబితాను ఈ నెల 22వ తేదీన ప్రచురణకు అన్ని చర్యలు తీసుకోవాలని ఎలక్షన్ రోల్ అబ్జర్వర్ ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి జె శ్యామలరావు అన్నారు.
జిల్లా పర్యటనకు శుక్రవారం విచ్చేసిన రోల్ అబ్జర్వర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఓటరు నమోదు అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పులు లేని ఓటర్ జాబితా ఉండాలని, అందుకు పక్కాగా తయారు చేయాలని స్పష్టం చేశారు. అనవసరపు ఫిర్యాదులు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఓటరు గుర్తింపు కార్డులు పూర్తిగా డౌన్లోడ్ కావాలని ఆయన చెప్పారు. పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించారని ఆయన పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో తప్పులు లేని ఓటర్ జాబితా విడుదలకు అన్ని చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రతి ఫిర్యాదుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశామని ఆయన చెప్పారు. పీవీటీజీ ఓటర్లు ప్రతి ఒక్కటి పరిశీలించామని, యువ ఓటర్లను చేర్చడంలో ప్రత్యేక చర్యలు తీసుకున్నామని అన్నారు. జిల్లాలో 1031 పోలింగ్ కేంద్రాలు 768 లొకేషన్లలో ఉన్నాయని, అందులో గ్రామీణ ప్రాంతాల్లో 719 లొకేషన్లలో 933 పోలింగ్ కేంద్రాలు, పట్టణ ప్రాంతాల్లో 49 లొకేషన్లలో 98 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందని ఆయన వివరించారు. 24 కేంద్రాల్లో విద్యుత్, 62 కేంద్రాల్లో ర్యాంపులు, 44 కేంద్రాల్లో మరుగుదొడ్లు, 38 కేంద్రాల్లో త్రాగునీరు అవసరమని గుర్తించామని, పాఠశాల విద్యాశాఖ పనులు చేస్తుందని, త్వరలో పూర్తవుతాయని చెప్పారు. ఈ సమావేశంలో joint collector R Govindarao, Seethampeta ITDA project అధికారి తదితరులు పాల్గొన్నారు.
Around 14,000. So around 10 times.
So this forms analysis, nothing abnormal.
Nothing, sir.
Everything is fine.
Yes. This inclusivity aspect also we
Certificate, sir, you have this?
yes.
So I assume that all the arrangements are ready. There are some specific things like completed by all concerned. The DEOs, DEO and the EROs, they are publishing the rules and supplying to recognized political parties.
Yes.
So that arrangements have been made. So for printing, the technical issue is there, no?
Yes, sir.
That has been resolved or is going to be resolved?
We have not encountered any technical issues here, sir.
Okay, then.
Three constituencies లో data.
Fine.
Yes, sir.
That final version in Vizianagaram we are printing other districts also.
Yes, sir.
So they have issues when the final version is, they have any,
Yesterday night they have given, sir. Now we have started generating the load, sir.
because some village name is not appearing properly. Check చేసుకోండి.
Yes, sure, sir.
If you have any issue, because they have, I spoke to CEO, is aware of that technical issue, he said he is resolving.
Yes, sir. తమరు మాట్లాడారు CEO గారు.
So ఇప్పుడు అవైలబుల్. So last time, last night వచ్చి.